అందులో ఈ కార్యక్రమం ఇప్పటికిప్పుడు చేస్తున్నది కదా సార్, దాదాపు అంటే సంవత్సరాల తరబడి ఈ రోజు చేస్తున్నాం సార్ ఈ కార్యక్రమం. సారు ఆర్డీగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం కమిషనర్ గారు.
ఈ కార్యక్రమాలు వదిలేసి మీకేం కావాలో చెప్పండి, చేయిస్తా.
సార్ సార్ అదే చెప్తాను సార్.
కార్యక్రమాలు జిందాబాద్లు ఇవన్నీ నా దగ్గర ఇవన్నీ కాదు.
సార్ జిందాబాద్ కాదు సార్, సార్ మా ఘోష సార్, ఇది మా ఘోష సార్ ఇది సార్.
మీరు జిందాబాద్లు అసలు పెట్టకూడదు. మీకు సమస్యలు, కార్మిక సమస్యలు ఏమన్నా ఉంటే నీ ముందు నేను చేపిస్తా.
అదే చెప్తాను సార్, అదే చేస్తాను, అదే చెప్తాను సార్.
మీకు సమస్యలు పరిష్కారం కావాలా, జిందాబాదులు కావాలా?
సార్ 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 మేమైతే
సమస్య
నిన్న కమిషనర్ గారిని పిలిపించి పర్టికులర్గా Municipal సిబ్బందికి safety first చూడమని చెప్పాను.
ఎక్కడ కూడా రాము sir. Sir sir
ఏం కమిషనర్ గారు, నేను పర్సనల్గా కూర్చోబెట్టి చెప్పాను. పనిముట్లు కొన్ని చోట్ల కింది దిగి చేస్తూ ఉన్నారు, ఎక్కడ ఏం సేఫ్టీ లేకుండా చేస్తూ ఉన్నారు.
sir
మాస్కులు కానీ, హ్యాండ్ గ్లౌజెస్ కానీ, ఎక్కడే కానీ ఏం లేకుండా ఫస్ట్ అవి ప్రొవైడ్ చేయమని చెప్పేసి నిన్న ఇచ్చాను నేను.
sir sir
అదే బ్రదరు, aprons నేను మొత్తం అందరికీ ఇప్పించే ఏర్పాటు commissioner గారితో చేపిస్తా,
sir sir sir
ఎంటైర్ వర్కర్లకి ఇస్తాం సార్.
ఎంటైర్ వర్కర్లు అందరికీ ఇప్పిస్తా. కాకపోతే రేపటి నుంచి ఆప్రాన్స్తోనే అటెండ్ అవ్వాలా.
okay sir. Sir పరకలు మరీ దరిద్రం ఏమంటే సార్, ఈ పట్టణాన్ని సుందరీకరణం చేయాలనేది, తర్వాత మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలి సార్.
okay సరే, కాదు అదంతా వద్దు బ్రదరు.
సార్ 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 ఒక నిమిషం సార్.
పరకల్లో ఏం ప్రాబ్లం ఉంది చెప్పు
అవును సార్, అవును సార్, చెప్తాను సార్, అదే చెప్తాను సార్. అయితే పరకలు ఇవ్వమంటే సార్, ఎప్పుడైనా మేము ఇట్లాంటి గొడవ చేస్తే అప్పుడు మాత్రం ఆ రోజు మరుసటి రోజు 4 పరకలు ఇస్తారు సార్. అవన్నీ జుబురుకొని ఒక పరక కట్టుకుంటే ఒక పరక అవుతుంది సార్. ఆ పరక సంవత్సరం వరకు మళ్ళీ ఇవ్వరు సార్ వాళ్ళు.
బ్రదరు, చెప్పండి చెప్పండి.
సార్ ఆ పరకలు సార్, సార్ పరకల విషయం సార్.
పరకలు ఇంకా నెక్స్ట్ పరకలు కావాలి కదా, నేను తెప్పిస్తా. సరే, జరిగిపోయింది వదిలేయండి, ఇక్కడ నుంచి వేరే ఉంటుంది. మీరు 1,60,00,000 రూపాయలు పరకలు అన్ని సామాన్లు తీసుకొచ్చి పేపర్ల మీద తీసుకొచ్చి పెట్టుకొని ఉన్నారు ఇక్కడ.
అవును
ఆ రోజు ఎవరు ఎందుకు మాట్లాడలేదు మీరు అంతా?
పేపర్ల మీద ఉన్నాయి సార్, కానీ మా చేతికి రాలేదు సార్ అది.
అదే మరి పరకలు కావాలి కదా, పరకలు ఇస్తారు, అకౌంటబిలిటీ ఉంటుంది, ఎవరికి ఎన్ని పరకలు ఇచ్చినారు ఏంటి ఏంటి అకౌంటబిలిటీ కానీ తీసుకొని జాగ్రత్త తీసుకొని, అంటే ఈరోజు తీసుకొని రేపు పడేసి మన రేపు పొద్దున ఇంకో పరక కావాలంటే అది కానీ కాదు.
అవును సార్, అవును అవును లేదు సార్, లేదు సార్. ప్రతి 3 నెలలకు ఒకసారి మెనూ ప్రకారం ఇవ్వండి సార్.
అకౌంటబిలిటీ ఉంటుంది,
మేము అడగనే అడగ.
అకౌంటబిలిటీ కానీ మెయింటైన్ చేయండి. ఆ ప్రాన్స్ పరకలు ఇంకా
సార్. వీటితో పాటు
సరే. ఇప్పుడు మీకు ఏం కావాలో వన్ బై వన్ నాకు పుష్ కార్డ్స్.
పూసుకారు సార్, పూసుకారు కాలువ బండ్లు పూసుకారు సార్.
నెక్స్ట్
వాటితో పాటు సార్ ఈ
కడ్డీలు
అదే కాలువ తీయడానికి కట్టింది సార్, పారలు సార్.
మీరు ఏం అడిగినా నేను చేపిస్తా.
సార్
అలాగే నాకు అనంతపూరు మున్సిపాలిటీ మీ దగ్గర నుంచి సుందరీకరణ ఉండాలి, మీ దగ్గర నుంచి సపోర్ట్ కావాలా.
సుందరీకరణంగా ఉండాలి సార్.
ఎందుకంటే మీరు చేస్తానే మీరు నాకు కానీ కమిషనర్ గారు కానీ సపోర్ట్ కావాలా.
ఖచ్చితంగా చేస్తాం సార్.
ఖచ్చితంగా సుందరీకరణ ఉంటే మీకే పేరు వచ్చేది. మున్సిపాలిటీ ఎంప్లాయ్ మున్సిపాలిటీలో పనిచేస్తాడు, ఎక్కడ పనిచేయడు, ఎవరి ఇళ్ళకి వెళ్ళడు. అది మేయర్ కానీ లేకపోతే ఎక్స్ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ ఇళ్ళకి వెళ్ళరు. వాళ్ళకి ఏదైతే అలాట్మెంట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే వెళ్ళారు. నిన్న పిలిచి అన్నీ చెప్పాను కమిషనర్ గారికి. లాస్ట్ 3 months నేను రాకపోవడానికి కాదు కానీ ఇదే అబ్జర్వేషన్లో పెట్టుకొని మొత్తం ఏమి జరుగుతున్నాయని చెప్పేసి మొత్తం తీసి నిన్న పిలిపించుకొని మొత్తం అన్ని డిస్కస్ చేసి ఫస్ట్ మీ సేఫ్టీ గురించి చెప్పాను లేదా అడగండి.
అవును సార్, అవును
ఎంప్లాయీ సేఫ్టీ గురించి, ఎందుకంటే కాలువలోకి దిగుతున్నారు, ఎక్కడే కానీ కనీసం గ్లౌజులు వేసుకోవట్లేదు, మాస్కులు ఉండట్లేదు. అది శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ, మీరు కానీ, హెల్త్ ఆఫీసర్ కానీ కేర్ తీసుకొని ఎక్కడే కానీ అవి జరగకూడదు. ఆప్రాన్ ఇవ్వండి, మాస్క్, గ్లౌజెస్, షూస్ కానీ వస్తాయి.
సార్, నిన్న ఏమైందంటే సార్, స్వచ్ఛ